Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏంటి టైటిల్ అలా పెట్టాను అనుకుంటున్నారా? నిజమే, ఎయిమ్స్ నాశనం అవడానికి, అంటే పూర్తిగా నాశనం కాలేదు, కానీ దానికి సరైనటువంటి సహకారం అందించకుండా ఇబ్బంది పెట్టినటువంటి మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి కాదు. అందుకే పేరు మార్చాం, జగన్ మోసం రెడ్డి. ఎస్, జగన్ మోసం రెడ్డి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, నిన్న ఎయిమ్స్ డైరెక్టర్ గారు ముఖ్యమంత్రి చంద్రబాబుని కలిశారు. కలిసి అయ్యా ఇది పరిస్థితి అని చెప్పి చాలా విషయాలు ఆయన చెప్పుకున్నారు. పాపం ఇలా జరిగింది సార్, ఇలా ఉంది అని చెప్పి. కనీసం నీళ్లు కూడా ప్రభుత్వం తరఫున అసలు సహకారం మాకు అందలేదు, ఆ మాకు ఇంకొక పది ఎకరాలు ఇస్తే దాన్ని విస్తరణ చేసి ప్రజలకి ఇంకా సేవ చేయడానికి, ఇంకా మంచి వైద్యం ఇవన్నీ కూడా అందించడానికి మేము కష్టపడతాం సార్, మాకు కావాల్సిందల్లా కాస్త సహకారం ఇవ్వండి అని చెప్పి అభ్యర్థించారంటే ఎంత దీనావస్థలోకి వెళ్ళిపోయింది ఎయిమ్స్ అనేది. All India Institute of Medical Sciences చాలా ప్రతిష్టాత్మకమైనటువంటిది. దానికి మళ్ళీ విజయసాయి రెడ్డి ఎయిమ్స్ ఇగో మేమే చేసాం, మేమే తీసుకొచ్చాం, మేమే చెప్తున్నాం అని చెప్పి సొల్లు వగడంతా వాగాడు. కనీసం నీళ్లు ఇవ్వలేకపోయారు. నిధులు లేవంటే నీళ్లు ఇవ్వలేదు. ఏమనాలి వీళ్ళని? పైగా ఎన్టీ రామారావు గారు మెడికల్ కళాశాల ఇవన్నీ మెడికల్ యూనివర్సిటీ ఇది చేస్తే అక్కడ దానికి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం డాక్టర్ ఎన్టీ రామారావు అని చెప్పి పేరు పెడితే, లేదు మేము వచ్చిన తర్వాత మా నాన్నే, మా నాన్న డాక్టర్ కాబట్టి, డాక్టర్ చదువుకున్నాడు కాబట్టి, పులివెందుల్లో ఐదు రూపాయల డాక్టర్ కింద మంచి పేరుంది కాబట్టి, మెడికల్ కాలేజీలకు సంబంధించి అంతా మేమే చేశాం కాబట్టి ఆయన పేరే ఉండాలని చెప్పి డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పెట్టాడు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ తీసేసి. పైగా అంటాడు పదిహేడు మెడికల్ కాలేజీలు మేము కట్టించేసాం. ఒక్కటయింది, రెండు ఇంకా కన్స్ట్రక్షన్ లో పునాదుల లెవెల్లోనే ఉన్నాయి, మిగతా వాటికి అనుమతులు లేవు. సెంట్రల్ గవర్నమెంట్ కట్టినటువంటివి వేరు, సెంట్రల్ గవర్నమెంట్ నిధులతోటి అవి కట్టింది వేరు, వీళ్ళకి మాత్రం వచ్చింది ఇంకా ఏమీ లేదు. అయినా సరే మొత్తం నేనే చేశాను వైద్య రంగానికి, వైద్య రంగాన్ని అధోగతి పాలు చేశాడని చెప్పి మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్ గారు కూడా వ్యాఖ్యానం చేశారు. వైఎస్ఆర్సీపీ ఆయనే, వైఎస్ఆర్సీపీ ఆయనే అయినా చాలా తీవ్రంగా మండిపడ్డారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడయ్యా మాకు వైద్యాన్ని మొత్తం అంతా కూడా ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ ఆయన చేసినటువంటి వ్యాఖ్య ఏమనాలి? ఎంతకు మించి జగన్మోహన్ రెడ్డి ఏం చేయగలుగుతాడు?
చాలా అంటే చాలా అభ్యంతరకరంగా ఆ మొత్తం పరిస్థితి అంతా కూడా ఉందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అసలు వైద్య రంగం మొత్తాన్ని కూడా సర్వనాశనం చేసేసి ఇలా కూర్చోబెట్టాడు ఆయన. ఏమనాలి ఇంకా? సో ఇప్పుడు ఎయిమ్స్ పరిస్థితి ఏంటి? వీళ్ళు చేసినటువంటి దానికంటే ప్రభుత్వం వచ్చింది, ఎస్ మీకు పది ఎకరాలు కావాలన్నారు కదా, డెఫినెట్ గా క్యాబినెట్ లో పెట్టి దాన్ని మొత్తం అంతా చేస్తాం. అలాగే మీరు రండి ఒకసారి అని ముఖ్యమంత్రి గారిని ఎయిమ్స్ డైరెక్టర్ కోరారు. మీరు రండి సార్ ఒకసారి వచ్చి పరిశీలించండి అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది, అప్పుడు మీకే తెలుస్తుంది. మేము చెప్పినంత మాత్రాన ఇది అవ్వదు, మీరు వచ్చి చూడండి అంటే నేను తప్పకుండా వస్తాను. ఎయిమ్స్ ని టాప్ త్రీలో ఉంచడానికి ఏమేం కావాలో మనకి సదుపాయాలు సౌకర్యాలు ప్రతి ఒక్కటి కూడా, నిధుల కొరత అనేది అసలు పొరపాటును కూడా పదాన్ని రానివ్వద్దు, మొత్తం అంతా మేము బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి చెప్పారు. కనీసం అక్కడ ఉన్న నీటి సమస్యను తీర్చడానికి జగన్మోహన్ రెడ్డికి టైం లేదు, డబ్బులు లేవు. బటన్లు నొక్కాడు, బటన్లు నొక్కేసి నా పని అయిపోయిందని కూర్చున్నాడు. ఇది వైద్యానికి చేసినటువంటి సేవ. నీళ్లు ఇవ్వలేకపోయాడు ఒక హాస్పిటల్ దానికి, అంతకు మించిన దౌర్భాగ్యం ఉంటుందా? పైగా వీళ్ళు డప్పాలు కొడతారు వచ్చి, వైద్యానికి మా అన్న చేసినంత ఇంకెవరు చేయలేరండి. నిజమే, జగన్మోహన్ రెడ్డికి విద్య వైద్యం మీద ఒక అవగాహన అనేది ఉంది, ఒక మోడల్ అనేది ఉంది. కానీ అది డిస్ట్రక్టివ్ మోడ్ లోనే ఉంది తప్పితే కన్స్ట్రక్టివ్ మోడ్ లోకి వెళ్ళలేదు. ఎందుకంటే చాలా మంది పెద్దలను కలిసినప్పుడు చెప్పారు, లేదమ్మా జగన్మోహన్ రెడ్డి పైకి కనిపించే అంత ఇదేమి కాదు, రాజకీయంగా ఎన్నన్నా ఉంటాయి ఏమన్నా ఉంటాయి, కానీ ఆయనకి రెండు ఆస్పెక్ట్ల మీద మాత్రం విద్య మీద వైద్యం మీద ఒక మంచి క్లారిటీ అనేది ఉంది. కూర్చుని గంటసేపు మాట్లాడితే ఆయనతో తెలుస్తుంది. అది అది తెలియడం వరకు మాత్రమే మిగిలిపోయింది, ఆచరణ లేదు. ఆచరణ దగ్గరకు వచ్చేసరికి ఏమవుతుందంటే ఆ ఎంత మిగులుతోంది మనకి, ఇంతే. సో ఎయిమ్స్ వచ్చింది మంగళగిరికి, దాన్ని ఎంత డెవలప్ చేయాలి అంటే దేశంలో ఈ ఎయిమ్స్ తప్ప ఇంకొకటి ఏది సరిగ్గా పని చేయదురా, మనది మాత్రమే ఇదంతా కూడా ఆ మనమే టాప్ వన్ లో ఉండాలన్న ఆలోచన ఉండాలి. తాగడానికి నీళ్లు ఇవ్వలేనివాడు టాప్ వన్ లో ఎలా పెడతాడు అనుకుంటాం అసలు? అంత నాశనం చేసి పెట్టాడు. సో రేపో మాపో ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు కూడా వెళ్ళి ఎయిమ్స్ ని పరిశీలిస్తారు అనేది కూడా తెలుస్తున్నటువంటి అంశం. అలాగే సాధ్యమైనంత త్వరలో ఈ ఎయిమ్స్ కి మొత్తం తాగునీటి సరఫరా కావచ్చు, అవసరానికి తగినటువంటి నీటి వసతి కావచ్చు, అంతా కూడా ప్రొవైడ్ చేస్తాం. అలాగే నిధుల గురించి ఇబ్బంది పడాల్సిన పని లేకుండా చేద్దాం. అలాగే పది ఎకరాలు కావాలన్నారు కాబట్టి క్యాబినెట్ లో దాన్ని పెట్టి దానికి సంబంధించినటువంటి నిర్ణయాన్ని ప్రకటిస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో ఎయిమ్స్ ఇక ముందు ముందుకు పరుగులు తీస్తుంది, దేశంలోనే అగ్రగామిగా నిలుస్తుంది మంగళగిరి ఎయిమ్స్ అనేది ఆశాభావం అనేది వ్యక్తపరచొచ్చు ఇప్పుడు ఖచ్చితంగా. ఎందుకంటే డిస్ట్రక్టివ్ సీఎం కాదు ఇక్కడ ఉన్నది, కన్స్ట్రక్టివ్ సీఎం, the visionary. అంతే తప్ప నీళ్లు తాగడానికి నీళ్లు కూడా ఇవ్వనటువంటి మనిషి అక్కడ లేడు.
సో ప్రజలు ఒకసారి గుర్తుపెట్టుకోండి ఇప్పటికైనా సరే. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చేది చెప్పుకున్నాడు కదా, నేను మా నాన్న వైద్యానికి చేసింది మేము తప్ప ఎవరు చేయలేదు కాబట్టి మా పేర్లే ఉండాలని. వీళ్ళ పేర్లు అసలు దేనికి ఉండకూడదు. వీళ్ళు చేసింది ఏం లేదు, అసలు దేనికి ఉండకూడదు. ఇక ఆ పైన మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.